అది అర్థం కాదని ఇంత వివరంగా చెప్ప అంటే, ఆర్డిటి ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు బాగా బలమైనటువంటి ఒక రెవెన్యూ మినిస్టరే లబ్ధి పొందినాడు అని చెప్పడానికి నేను చేశాను. అంటే దీని ద్వారా అర్థమయ్యేది ఏమంటే, ఒక ప్రభుత్వం కూడా చేయడానికి అవకాశం లేని పనులను ఆర్డిటి చేసింది అనేటువంటి ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఫాదర్ ఫెర్రర్ గారు చనిపోయినప్పుడు ప్రభుత్వ లాంఛనాలతో అతని అంత్యక్రియలు చేయడానికి ప్రభుత్వం తరఫున నేను ఆ రోజే ఉండి ఆ రోజు నాలుగు మాటలు మాట్లాడాల్సి వచ్చింది. మాట్లాడే సందర్భం కాకపోయినా.